Hi friends, welcome to Ruby Kitchen. ఈరోజు వచ్చేసి మీకు తమ్మిల్లోనే తెలిసిపోయి ఉంటుంది. ఈరోజు వచ్చేసి నేను సగ్గుబియ్యం ఉల్లికారం దోశ అండ్ నార్మల్ ఉల్లికారం దోశ చేస్తున్నానండి. ఈ సగ్గుబియ్యం ఉల్లికారం దోశ అయితే నేను ఫస్ట్ టైం చేస్తున్నాను. సో అందుకే ఎక్కువ క్వాంటిటీలో తీసుకోకుండా కొంచెం క్వాంటిటీలో ట్రై చేస్తున్నాను. ఇది తింటారో తినరో, బాగుంటుందో, అందరికి నచ్చుతుందో లేదో అనేసి నేను నార్మల్ దోశ కూడా నానబెట్టేస్తున్నాను. సో ఫస్ట్ అయితే ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకున్నాను. అదే కప్తో రైస్ తీసుకున్నానండి. సేమ్ క్వాంటిటీలో తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ రైస్ తీసుకున్నానండి దోశకి. అలాగే మినపగుండ్లు అయితే నేను కరెక్ట్గా మెజర్మెంట్స్ అయితే తీసుకోను ఎప్పుడైనా. రైస్ తీసుకున్నాం కదా, రైస్ తీసుకుంటే ఇలా మినపప్పు కనిపించేటట్టుగా నేను పోసుకుంటాను, అంతేకాని మెజర్మెంట్స్ అనేది ఏం తీసుకోను. ఇలా కూడా బాగుంటుందా అని మీకు డౌట్ రావచ్చు. దోశ అయితే పర్ఫెక్ట్గా వస్తుందండి. మీరు కావాలంటే ఒకసారి ట్రై చేసి చూడండి. కరెక్ట్ క్వాంటిటీలోనే బాగుంటుంది, తక్కువ తీసుకుంటే మంచిగా రాదు అలా ఏం లేదు, బాగుంటుంది. మినప్పప్పు తీసుకున్నాం కదా, శనగపప్పు మెంతులు కూడా వేసి ఇవి రెండు వాష్ చేసేసుకుంటున్నానండి. ఇలా వాష్ చేసుకుంటున్నాను. సగ్గుబియ్యం అయితే ఒక 3 to 4 hours నానబెట్టుకోవాలండి, ఎక్కువ అవసరం లేదు. నార్మల్ దోశకైతే మనం 6 to 7 hours నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న తర్వాతకి తీసుకొని సగ్గుబియ్యం పర్ఫెక్ట్గా నానిపోయినాయండి. సో కానీ ఇప్పుడు అసలు టాస్క్, ఇది మంచిగా స్మూత్ పేస్ట్గా కావాలండి. చాలా స్మూత్ పేస్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం టైం పడుతుంది, బట్ ఏం కాదు. కొంచెం మెత్తగా ఫైన్ పేస్ట్గా చేసుకుంటేనే మీకు సగ్గుబియ్యం అట్లు అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. సో ఇలా చేసుకున్న తర్వాతకి పక్కన పెట్టేసుకుందాం. ఇది ఒక ఓవర్ నైట్ నానబెడుతున్నానండి నేనైతే. మీరు ఇన్స్టెంట్ కావాలంటే చేసుకోవచ్చు, నేనైతే ఓవర్ నైట్ పెట్టుకుంటున్నాను. ఇది వచ్చేసి దోశ పిండి అండి, నార్మల్ దోశ పిండి ఎలా గ్రైండ్ చేసుకుంటామో అలాగే. కాకపోతే నేను ఇందులో వచ్చేసి అటుకుల బదులు రైస్, మీకు కావాలంటే అటుకులు వేసుకుని, నేనైతే ఇప్పుడు రైసే వాడతాను, నాకు అదే మంచిగా అనిపిస్తుంది. అవి కూడా స్మూత్ పేస్ట్ చేసుకొని ఇదైతే ఓవర్ నైట్ నానబెట్టేసుకున్నాను. ఇలా నానబెట్టేసుకున్న తర్వాతకి మార్నింగ్ చూస్తే ఇలా మంచిగా పులిసిపోయిందండి. మరీ ఎక్కువ కాదు, మంచిగా ఉంది. మరీ ఎక్కువ పులుపున్నా బాగుండదు కదా. సో ఇలా పులిసిపోయిందండి. ఇదైతే స్మూత్ పేస్ట్ ఉందండి, చాలా స్మూత్గా ఉంది. ఇది వచ్చేసి నేను పల్లీ చట్నీ ఫ్రై చేసి నార్మల్ పల్లీ చట్నీ వేసుకున్నాను, పల్లీ పుట్నాల చట్నీ. నేను ఉల్లికారం దోశ అన్నా కదా, మిర్చిని అయితే నానబెట్టేసుకోవాలి. ఒక మనం దోశ చేసుకోవటానికి ఒక 20 మినిట్స్ అలా నానబెట్టేసుకోవాలి. లేదు మీకు టైం లేదంటే వేడి నీళ్ళలో ఒక 5 to 7 minutes నానబెట్టేసుకొని త్వరగా నానిపోతుంది. అందులో ఉల్లిపాయలు, వెల్లుల్లి అండ్ సాల్ట్, జీరా వేసి స్మూత్ పేస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడైతే నేను దోశ పిండిలో సాల్ట్ వేసుకొని దోశ వేసుకుంటాను. ఫస్ట్ అయితే నార్మల్ దోశ వేస్తున్నాను. నార్మల్గా మనం ఎలా వేసుకుంటామో అలా వేసేసుకొని దీని మీద మనం ఉల్లికారం వేసేసుకుందాం. ఉల్లికారం వేసుకున్నాక మీరు కావాలంటే ఇప్పుడు ఆనియన్స్, మిర్చి, కొత్తిమీర అండ్ జీరా ఇవి మూడు కలిపి కూడా వేసుకొని తింటే నిజంగా సూపర్గా ఉంటుందండి. ఉల్లికారం దోశ మీద నార్మల్గా వేసుకుంటే బాగుంటుంది, కానీ ఉల్లికారం దోశ మీద వేసుకొని తినండి ఇంకా సూపర్గా ఉంటుందండి. మీకు బాగా నచ్చుతుంది. స్టమక్ కూడా ఫుల్ అయిపోతుంది. స్టమక్ కూడా ఫుల్ అయిపోతుంది. మీరు 1 2 తింటే మీకు ఫుల్ అయిపోతుందండి. నార్మల్గా 2 తింటే ఫుల్ అయిపోద్ది. మీరు ఇక డైట్లో ఉన్న వాళ్ళైతే మంచిగా ఫుల్గా ఆనియన్స్ వేసుకొని తినండి. 1 దోశకి స్టమక్ ఫుల్ అయిపోతుంది. నెక్స్ట్ ఇంకోటి కూడా వేసేసుకొని, ఇది రెగ్యులర్ కాబట్టి చూపించొద్దు అనుకున్నాను. నేను ఎలాగో చేస్తున్నా కదా, నా ప్రాసెస్ ఎలా ఉంటుంది, నేను ఎలా చేసుకుంటున్నాను చూపిస్తున్నాను అంతే. నార్మల్గా ఇలా స్ప్రెడ్ చేసుకొని ఆయిల్ కూడా వేసుకొని 2 సైడ్స్ కాల్ చేసుకుంటే సరిపోతుందండి. నేను దోశ పిండి మాత్రం కంపల్సరీ ఫ్రిడ్జ్లో స్టాక్ పెట్టుకుంటానండి. ఎందుకంటే ఏ టైంలో దోశ అడుగుతారో తెలియదు మా పిల్లలు, అందుకే ఏదన్నా ఒకటి అడుగుతుంటారు కాబట్టి నేను స్టాక్ పెట్టుకుంటాను. దోశ బ్యాటర్ మాత్రం ఎప్పుడు ఫ్రిడ్జ్లో ఉంటుంది. చేసుకున్నాను అంతే అండి. పల్లి చట్నీ తినేస్తే సరిపోతుంది. ఉల్లికారం దోశ అయితే ఇది రెడీ. ఇప్పుడు మనకు అసలైన సగ్గుబియ్యం ఉల్లికారం అట్లు చేసుకుందాం. ఈ ప్రాసెస్ చూసేద్దాం రండి. నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నాను, చూద్దాం ఎలా వస్తుందో. ఫస్ట్ అయితే నేను దోశ బ్యాటర్కి ఎలా కలుపుకుంటున్నానో అలా కలుపుకున్నానండి తిక్కుగా. సో షేప్ అయితే పర్లేదండి, కానీ ఎక్కువ స్ప్రెడ్ చేస్తే ఇలా అతుక్కుపోతుంది. సో మళ్ళీ నెక్స్ట్ నేను ఏం చేస్తానంటే కొన్ని వాటర్ వేసుకొని చేస్తాను. ఇప్పుడైతే నేను ప్లెయిన్గా వేసి చూపిస్తున్నాను ఎలా వస్తుందో లేదో అనేసి. ఫస్ట్ ప్లెయిన్ ట్రై చేద్దాం అనేసి ప్లెయిన్ వేస్తున్నాను. ప్లెయిన్ వేసుకున్నాను, కానీ ఇది కాలటానికి టైం పడుతుంది, కొంచెం కొంచెం టైం పడుతుంది. మంచిగా కాలనిస్తేనే టేస్ట్ బాగుంటుంది. ఇలా అయిపోయిన తర్వాతకి నెక్స్ట్ వచ్చేసి నేను ఉల్లికారంతో చూపిస్తున్నాను. మామూలుగా ఇప్పుడు వాటర్ వేసుకొని కొంచెం పలచగా చేసుకున్నాను. ఇలా పలచగా చేసుకుంటేనే ఇంకా టేస్ట్ బాగుందండి, కొంచెం క్రంచీగా తగులుతుంది. అందుకే ఇంకొంచెం వాటర్ వేసుకొని కొంచెం స్మూత్గా కొంచెం పలచగా చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి దీని మీద ఉల్లికారం వేసేసుకొని స్ప్రెడ్ చేసుకోవడమేనండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాతకి ఆయిల్ వేసేసుకుందామని 2 సైడ్స్ తిప్పేసుకోవడమే. ఇప్పుడు మీకు కావాలనుకుంటే దీని మీద కూడా ఆనియన్స్ వేసుకోవచ్చండి. లేదు ఇలా వేసుకోని అంటే నేను ఇప్పుడు వచ్చింది నెక్స్ట్ టైం ఇంకోలాగా చూపిస్తాను మీకు. వేసుకున్నామండి. ఇప్పుడు ఇంకోటి కూడా వేసుకుంటున్నాను నేను. ఇలా వేసుకొని స్ప్రెడ్ చేసుకొని కారం వేసుకొని ఆనియన్స్ కూడా ఉంటే సూపర్గా ఉంటుందండి. కానీ ఇది హెల్త్కి చాలా మంచిది కదండి. సగ్గుబియ్యము అట్లు చాలా మంచిది. సగ్గుబియ్యం చలువ అంటారు కదా, సగ్గుబియ్యం అట్లు చాలా హెల్త్కి మంచిది. పిల్లలకు కూడా పెట్టండి, ఇలా చేస్తూ పెట్టండి, డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తూ పెట్టండి. సో నా సగ్గుబియ్యం అట్లయితే రెడీ అయిపోయినాయండి. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అలా మీరు బెల్ని కొడితేనే నా నుంచి వచ్చే వీడియోస్ మీకు మీ దగ్గరికి రీచ్ అవుతాయండి. వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. సో పక్కన ఉన్న బెల్ కూడా క్లిక్ చేయండి. నిజంగా చాలా బాగున్నాయండి దోశలు. ఎలా ఉంటుందో నేనైతే ఇప్పటి వరకు సగ్గుబియ్యంతో ఏం చేయలేదు, ఏం తినలేదు కూడా. నేను సగ్గుబియ్యం పాయసం అంటారు కదా, అది కూడా తినలేదు. సో ఇది తిన్నాను, చాలా అంటే చాలా బాగున్నాయి. ప్లీజ్ వీడియోలు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోతో కలుద్దాం.